ఈరోజు మన కిచెన్లో స్పెషల్ టీని మీతో షేర్ చేయబోతున్నానండి. ఇలాంటి tea కనుక మన ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు చేసి పెడితే ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది ఈ మసాలా tea అనేది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. టేస్ట్ అనేది మీరు ఒక్కసారి చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ ఇలాంటి టీని పెట్టుకుంటారండి, అంత బాగుంటుంది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం నేనైతే పాలని వేడి చేసి తీసుకుంటున్నాను. పాలనేది ఇలా వన్ టూ టైమ్స్ బాగా పొంగొచ్చేంత వరకు వేడి చేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని దీంట్లోకి నేను టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. టూ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మరిగేలోపు మనం ఇలాంటి ఒక అల్లం ముక్కని తీసుకొని దీన్ని చిన్న రోల్లో ఇలా కచ్చపచ్చగా దంచి తీసుకోవాలి. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక బౌల్లో యాడ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో చాపత్తాని వాడుతున్నానండి. మీ దగ్గర ఎలాంటి కంపెనీ ఎలాంటి క్వాలిటీ అయినా పర్లేదు. టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మనం కచ్చపచ్చగా దంచి తీసుకున్న అల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నాలుగు ఐదు లేక ఇలాచీని, మూడు లవంగాల్ని, ఒక దాల్చిన చెక్కని యాడ్ చేసుకుంటున్నాను. ఈ టీకి దాల్చిన చెక్క ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో దీన్ని కూడా ఇలా యాడ్ చేసుకొని బాగా మరిగించుకొని తీసుకోవాలి. ఈ వాటర్ అనేది టూ కప్స్కి హాఫ్ కప్ తగ్గేంత వరకు, one and half cup water అయ్యేంత వరకు బాగా మరిగించి తీసుకోవాలి. దీంట్లో టూ కప్ పాలని యాడ్ చేస్తున్నాను. టూ కప్ వాటర్కి టూ కప్ పాలని యాడ్ చేస్తున్నాను. దీంట్లో వన్ కప్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఈ క్వాంటిటీలో చేయండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం చాయ్ని అయితే ఇలా కలుపుకుంటూ గంటెతోటి ఇలా పైనుంచి పోసినట్లయితే చాయ్ అనేది, tea అనేది చిక్కగా వస్తుందండి. మనం ఎప్పుడైనా హోటల్లో అయినా బయట తాగేటప్పుడు చూడండి, ఇలా గంటెతో తీసి ఇలా పైనుంచి పోస్తూ ఉంటారు. సో ఇలా పోయడం వలన మనకి tea అనేది చిక్కబడి రుచి అనేది చాలా బాగా వస్తుంది. ఇలా కలుపుకుంటూ పోసుకుంటూ తీసుకోవాలి. అయితే దీని టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇంటి దగ్గర ఎంతమంది గెస్ట్ వచ్చినా సరే ఇలాంటి tea చేసి పెట్టండి, ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. మీరు రెగ్యులర్గా వన్ టూ కప్స్కి పెట్టాల్సిన అవసరం లేదండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ చేయాలనుకున్నప్పుడు ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. సో ఒక బౌల్ తీసుకొని దీని మీద ఒక గంట పెట్టి ఇలా గంటెతో పోసుకుంటూ మనం దీన్ని జల్లించుకొని తీసుకుంటే మనకి ఎంతమంది గెస్ట్లు ఉన్న కప్స్లో పోసి చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఎంతో రుచికరమైన టీని మనం ప్రిపేర్ చేసాం కదా, చూడండి చాలా చాలా బాగుంటుంది.
సో ఇలా గంటెలో యాడ్ చేసుకొని మొత్తం జల్లించుకొని ఇలా తీసుకుంటే మనకి ఎన్ని కప్స్లోకైనా యాడ్ చేసి చాలా తొందరగా తీసుకోవచ్చు. ఇలా ఒక కప్పులో తీసేసుకొని సో ఇలా కంప్లీట్గా తీసేసుకున్నాక మనం దీన్ని బిస్కెట్స్తోనైనా ఇలాంటి సన్నటి మురుకులతోనైనా సర్వ్ చేసుకునే కాంబినేషన్లో తినండి, ఇంకా బాగుంటుంది. ఎంతో రుచికరమైన టీని ఎలా పెట్టాలో చూసేసాం కదా. సో ఈ వీడియో చూసి మీరు డెఫినెట్గా ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం చేయండి. Thank you for watching.